అన్నట్టు కాదన్న, ఇప్పుడు మన ఇండియాలో ఇండియా వస్తే పాకిస్తాన్ గొడవ నడుస్తుంది. సో ఏం చెప్పాలనుకుంటున్నావు? ఇవి ఇంత గొడవలు అవుతున్నాయి పాకిస్తాన్ వాళ్ళకి Chintu Model అంటే ఫైర్ ఉంటుంది. సో పాకిస్తాన్ వాళ్ళకి ఇట్లా వార్నింగ్ ఇస్తామంటావు, ఇట్లా వాళ్ళని
అంటే వాళ్ళు మన ఇండియన్స్ కొంతమంది దొరికారనే చెప్పి వాళ్ళ మీద పడి అతి దారుణంగా చంపారు. ఇప్పుడు మనము గంధం బొట్టు కుంకుమ అలాంటివి పెట్టుకుంటామా, అవి వాళ్ళు ఒక అతను ఆ గంధం బొట్టు అనేది కుంకుమని పెట్టుకున్నాడు, పెట్టుకొని తూడిపేసుకొని పాకిస్తాన్ వాళ్ళకి వెళ్ళిపోయాడు.
అవును.
అందులో నన్ను చంపేశారనే భయంతో నింకి మరి వాడిని చంపేశారంట తెలుసా.
ఓకే.
వాళ్ళు వన్ హండ్రెడ్ వంద మంది రెండు వందల మంది దొరికారనేది వాళ్ళు రియాక్ట్ అయ్యారు.
ఓకే.
ఇప్పుడు మనం అనుకుంటే వాళ్ళ దేశం మీద పడితే అది ఎంత దేశం, చితికారు ఇట్లా మొత్తం ఇట్లా అంటే రాలిపోయి కింద పడుతుంది.
అవును. ఓకే.
ఆ వాళ్ళు జస్ట్ మన బార్డర్ వరకే వచ్చారు, మన ఇండియాలోకి రాలేడు, ఎంట్రీ ఇవ్వలేడు.
ఓకే. ఓకే.
ఆ
Chintu Model మోడల్ ఇప్పుడు రంగంలో దిగి పాకిస్తాన్ నా కొడుకులను లేపేస్తా అట్లా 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 జరిగే ఛాన్స్ ఉందా?
నాకు ఛాన్స్ వస్తే మినిమం పాకిస్తాన్ వాళ్ళని ఒక ముగ్గునైనా చంపేస్తాను.
ముగ్గురిని ఎట్లా ఎట్లా నీకు కేజ్ కండలేదు నీ దగ్గర, ఎట్లా అమ్ముతావు నువ్వు?
ముగ్గురిని. ఇప్పుడు అదే అంటున్నా, ఇప్పుడు మనం ఇద్దరం ఫైటింగ్ చేసాం అనుకో, నా దగ్గర కేజీ కండలేదు, బై మిస్టేక్ లో నీ కుర్చీ తీసి నీ తలపైన కొట్టొచ్చు, నువ్వు Spot dead చనిపోతావు.
ఓకే. ఓకే. Okay.
లేకపోతే ఈ కప్పుతోనైనా కొట్టొచ్చు, లేకపోతే రిమర్తోనైనా కొట్టొచ్చు.
Okay. Okay. Okay.
ఎవ్వని టాలెంట్ ఎలా ఉంటుందో తెలియదు.
ఓకే.
ఆ మన కోపం ఉన్నప్పుడు ఏం చేస్తామో తెలియదు. ఈ Counter తీసి అక్కడైనా పడేయొచ్చు మనం కోపం ఉన్నప్పుడు.
Okay. ఓకే.
మీ మొత్తం మీ ఆఫీస్ ని ధ్వంసం చేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు. నేను కోపం ఉన్నప్పుడు మనం ఏం చేస్తామో మనకే తెలియదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ లవర్స్ ఉంటారు కొంతమంది, ఫోన్ కాల్స్ మాట్లాడేటప్పుడు లవర్ ఏదైనా అంటే ఫోన్ అనేది తీసి కింద కొడతారు. అదే మరి కోపం.
ఓకే.
ఆ కోపంలో ఏం చేస్తారో మనకే తెలియదు. తెలియదు కాబట్టి ఆలోచించొద్దు మనం కోపం గురించి ఎక్కువగా.
ఇప్పుడు అంత అంతమంది అమాయకులను చంపుతారు కదా పాకిస్తాన్ వాళ్ళు, వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నాను?
వాళ్ళను మనకు ఓకే, ఇప్పుడు సపోజ్ గా పిఎం ఎవరైతే ఉన్నారో అతను ఒక ఒక గంట ఛాన్స్ ఇవ్వమని చెప్పండి. మన ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో పాకిస్తాన్ వెళ్ళి మీ ఇష్టం ఉన్న వాళ్ళని చంపేయండి అని చెప్తే మాత్రం చిన్న పోరుడు అంగన్వాడి పోరుడు నుంచి పండు ముసలి వాళ్ళ తాత వరకు ప్రతి ఒక్కరు వెళ్ళి ముక్కల కింద నరికేస్తారు.
ఓకే.
వాళ్ళది ఎంత దేశం, వాళ్ళ దేశం ఒక డాగ్ లాగా ఉంటది అంతే. ఆ మనది పులి పంజలాగా ఉంటది.
ఓకే. సో నువ్వైతే యుద్ధానికి సిద్ధమంటావు పాకిస్తాన్ తో?
నేను ఒక ముగ్గునైనా చంపేస్తాను పాకిస్తాన్ వాళ్ళని.
ఓకే. ఓకే.
వాళ్ళు ఎంత పెద్ద డాన్లు కానీ, కరాటలు కుంఫు కానీ, హీరోలు కానీ, విలన్ కానీ, టెర్రరిస్ట్ అయినా సరే ముగ్గునైనా చంపేస్తాను, రాళ్ళతో కొట్టైనా సరే
ఓకే. పాకిస్తాన్లో ఎవరైనా అమ్మాయి నాకు చింటూ నువ్వు నాకు నచ్చినావు నన్ను పెళ్లి చేసుకుంటావు అంటే చేసుకుంటావా?
చేసుకొని మరి తీసుకొస్తా ఇండియాకి.
మరి మన ఇండియాలో యాక్సెప్ట్ చేయరు కదా.
అయితే బార్డర్ దగ్గర ఉంటాం.
ఓకే.
అమ్మాయిలకు అనేది కాదు, అమ్మాయిలకు నేను చాలా మటుకు రెస్పెక్ట్ ఇస్తా.
ఇప్పుడు పాకిస్తాన్లో అమ్మాయి ఉంటే వాళ్ళని చంపేస్తావు మరి? ఇప్పుడు ఇంత పెద్ద ఇష్యూ నడుస్తుంది కదా మరి.
ఇప్పుడు ఆర్డర్స్ వస్తే చంపేస్తాం కదా.
చంపేస్తావా?
ఇప్పుడు మీ సీఈఓ నన్ను ఇంటర్వ్యూ తీసుకోదంటే మీరు వెళ్ళిపో అని చెప్పారా? ఇప్పుడు అలాగనే ఇది అబ్బాయిలు అమ్మాయిలు అని చూడదు, మనకు ఆర్డర్ వచ్చినప్పుడు మనం ఇప్పుడు ఏదైతే చేయాలనుకుంటామో అది చేయాలి.
అవు అవు.
ఆ వాళ్ళు మనుషులే, మనము మనుషులమే. ఇంకెందుకు ఆ గర్ల్స్ బాయ్స్ అని చూడడం.
ఓకే. సో గంట టైం ఇస్తే పాకిస్తాన్ లేపేస్తా అంటావు.
నేను అనేది కాదు, టోటల్ మన ఇండియన్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అనుకుంటే లేపేయగలుగుతాం.
మరి ఎందుకు మన ఇండియన్స్ లో ఎందుకని ఈ ఐకమత్యం రావట్లేదు అంటే ఏం చెప్తావు చింటూ?
అదే అండి, వేరే వాళ్ళ గురించి వాళ్ళు పట్టించుకోరు.
ఓకే.
ఇప్పుడు ఎగ్జాంపుల్ పల్లెటూర్లలో మన ఇంటి పక్కకు ఒక ఇల్లు ఉంటుంది. మనం పడుకోవడం అనేది కొంచెం లేట్ అయింది అనుకో, నైట్ పొద్దున ఎక్కువసేపు పడుకుంటాం కదా, వాళ్ళు డోర్ కొట్టి మరి లేపుతారు.
ఉమ్. ఉమ్.
అదే పల్లెటూరు సిటీలో లేపుతారా?
లేపరు.
నువ్వు చావు బతుకు చచ్చిపో మాకు అవసరం లేదు అనేది ఉంటది.
ఉమ్.
ఒక్కోడు అనేది ఎంకరేజ్మెంట్ చేస్తే అందరూ ఎంకరేజ్మెంట్ చేస్తారు.
ఉమ్.
బెట్టింగ్ యాప్స్ అనేది ఆపమని కొన్ని వందల మంది చెప్తారు, ఆపాడా?
ఉమ్.
ఆపలేడు. నాన్ విషయం ఒక్కోడు రంగంలో దిగిండు, వీళ్ళందరూ గుండంలో దిగారు.
ఉమ్. ఓకే.
అట్లా
అందరిని ఏరి ఏరి పారేసినట్టు నాన్
అనుకుంటే నేను ఇప్పుడు ఇండియాలో ఉన్న వాళ్ళందరూ రెచ్చిపోయి పాకిస్తాన్ వాళ్ళని చంపేయండి అని చెప్పొచ్చు.
ఉమ్.
నేను రెచ్చగొట్టిన వాళ్ళు రెచ్చిపోరు కాబట్టి వాళ్ళ కోసం వదిలేస్తాను, నేను పట్టించుకున్న వాళ్ళని.
ఓకే. ఉమ్.